సిగ్గుందా అన్న ఏమన్నా? సిగ్గు కూడా లేదా?
నీవేనా పెద్ద? నీవేనా? నీవేనా? ఎంత ఉండాలా? ఎంత ఉండాలి చెప్పు. నీవేనా ఇవి? ఆడ దొరికినాయి. నీవేనా ఇవి? ఆడ దొరికినాయి.
నరాలు కట్ అయిపోయింది.
నీవేనా?
నావే మరి, ఇంకెవరు?
ఎంత ఉంది?
ఎంత ఉందో మనకి లేదప్ప.
ఎంత ఉందో మంచిగా లేదా? పట్టు, 100 తీసుకొని మిగతా నేను తీసుకుంటా.
అయ్యో.
ఏమి?
నా లెక్క తీసుకో.
నాకు దొరికింది కదా పెద్ద, 100 తీసుకో నువ్వు. 100 తీసుకో, మిగతా నేను పెట్టుకుంటా. ఏమి? నాకు దొరికింది కదా, ఎందుకు పడేసుకున్నావు నువ్వు? వద్దా? నాకు దొరికింది కదా, ఎందుకు పడేసుకున్నావు నువ్వు?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు.
వద్దా? నీవే ఇవే అయిపోవే? నీవే అయిపోవే ఇవి? ఆ?
ఎంత చూడాలి?
నా?
నావే అవి.
ఆ?
చెవులు నావే. ఎంత చూడాలి?
నా?
నావే అవి.
సిగ్గుందా అన్న ఏమన్నా?
నావే.
నీవేనా? ఎంత ఉండాలా?
800 అంటుంది.
ఆ?
800 అంటుంది.
నీవేనా? ఎంత ఉండాలా?
800 అంటుంది.
ఆ?
800 అంటుంది.
800లా?
ఎవరిది? ఆడ కింద పడింది చూడు ఇప్పుడు. నీదేనా?
పోనా, నువ్వు చేసుకుని పో నువ్వు. నీదేనా ఇది? ఆ?
నాదేనా?
100 తీసుకో.
400 రూపాయలు.
ఇంకెంత?
800 నా పైసలు.
ఆ? ఇప్పుడు ఇది నీదేనా?
నాదే మరి, నీకు 100 రూపాయలు ఇస్తే ఏం చేయాలి?
ఎంత నీదేనా? ఇదంతా నీదేనా?
800 నా ఎవరు రేట్లు? సిల్లర తీసా పెట్టి పోయి పడిపోయింది.
ఫోన్.
ఇవా?
ఆ?
ఇవనా?
పట్నా? తీసుకో.
200.
ఎంత ఇంకా?
800 పడిపోయింది జోబులన్నా.
నీదేనా ఇవి డబ్బులు? కింద పడినాయా?
కింద.
నిజంగా?
నిజంగా.
దీని దచ్చిగా? నా దచ్చిగా?
అన్న సంతోషం ఉంటే ఇయ్యి.
వద్దు, పట్టు.
వద్దునా? మాకు ఒక సొమ్ము వద్దు.
వద్దు, పట్టు, తీసుకో.
ఇప్పుడు అన్నయ్యకి 100 రూపాయలు ఇస్తే పోతే పడిపోయింది.
పడిపోయింది. పట్టు. 300 తీసుకో.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
300 తీసుకున్నా? నాకు దొరికింది కదనా?
అన్న, నీ దగ్గర పెట్టు.
నా?
సంతోషం.
మాకు దొరికింది నా. మళ్ళీ మళ్ళీ ఎంత ఉంది చెప్పు ఇదంతా?
ఎంత అన్నా తీసుకోనా?
పో అన్న. ఓకేనా?
నీవేనా?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
నీవేనా?
సో నేను లెక్క ఎంచుకుంటాను ఇప్పుడు.
అయ్యో రామా. అవునా? ఎంత ఉండాలి ఇది?
ఎంత ఎంచుకుంటూ ఉంటా నేను ఇప్పుడు.
నీవేనా?
ఈడే జోలు.
మళ్ళీ ఎంత ఉంది చొప్పున ఇచ్చేస్తా?
వారు ఎంత ఉందని నేను ఎంచుకోలే. ఈడే జోలు.
మళ్ళీ ఎంత ఉంది చొప్పున ఇచ్చేస్తా?
వారు ఎంత ఉందని నేను ఎంచుకోలే.
అవులే, ఇంత పట్టు. 200 తీసుకో, నాకు దొరికినాయి కదా.
బావదారే ఇప్పుడు ఎత్తుకుంటాను లెక్క.
అవునా? నాకు దొరికినాయనా మళ్ళా 200 తీసుకో.
వాడు ఎత్తుకుంటాడు, మంచి పేరు
200 ఈడు ఉన్నట్టే నువ్వు తీసుకొని 200 తీసుకొచ్చావా?
యాడి దగ్గర
నువ్వు తీసుకొని 200 తీసుకొచ్చావా?
యాడి దగ్గర అయిపోయి నీకు తీసుకో మరి.
ఆడ దొరికినాయనా? ఇప్పుడు నీవేనా?
హలో, సరే.
కేవలం 300 తీసుకో అంతే కదా. వద్దా?
ఏడా వదిలే.
బిల్డింగ్ కడతాం కట్టు బావు.
వదిలేపా, వదిలే.
మీ బావేనా అవి?
ఎత్తుకుంటాను లెక్క.
అవునా? ఆయన ఏం కాదంటున్నాడు, నువ్వు ఎంచుకున్నా అంటున్నావు.
బా బా.
ఆయన వేనా పెద్ద?
పొట్టి పిల్లలు కావాలా?
ఆ?
పొట్టి పిల్లలు మూడా?
ఎంత? ఆ? ఎంత?
16,000 చెప్పినాను.
ఆ?
16,000 మూడు.
అంత చెప్పినావా? అయ్యయ్యో, దొంది రొంది. ఏమి? అయ్యో, దొంది రొంది. ఏమి?
ఏమి అట్ట ఊరే కింద పడిపోయినా.
నీవే? నీవేనా?
ఏమబ్బా మళ్ళా? ఏమబ్బా మళ్ళా?
చిచి.
అక్కడ కూడా చూడు.
నీవేనా?
నాదే.
ఎంతుండే?
15,000.
1 2 3 4 5 6 7 800 ఉంది. ఎంత పడి తీసుకో. నీవేనా ఇవి? నిజంగా?
ఇలా కాళ్ళకి వేసి తీసుకుంటున్నావు.
మళ్ళీ ఏటికి పోగా?
ఇలా కాళ్ళకి వేసి తీసుకుంటున్నావు.
మళ్ళీ ఏటికి పోవడం పోగొట్టినావు, ఎందుకు వేసుకున్నావు నువ్వు?
పొట్టి పిల్లలు కావాలి అడిగితే నీవేవి ఈడేసినాడు తీసుకున్నా.
ఆ? నీదేనా ఇది?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
తీసుకో. పోలేదు పోలేదు.
నీవేనా? నీవేనా? ఎంత ఉంది?
అదే నువ్వు ఎంచుకోలే, మా వాడు ఇచ్చుకున్నాడా?
అవులే, ఎంత ఉండాలా?
ఎంత ఉందో తెలుసుకోలే.
ఎంచుకోలేదా? బట్ తీసుకో నువ్వు. నీదేనా ఇవి?
నాది కట్టి.
ఆ?
నాది కాదు, మళ్ళీ మనకి.
నీది కదా?
మన కానీ మన కడపలో.
ఓ, అది కరెక్ట్ అయిపోయినావు.
మనకేందుకు అవసరం?
అది కరెక్ట్ పెద్దయా.
డబ్బులు నీవేనా? డబ్బులు నీవేనా?
ఏనా 1000 రూపాయలు ఉంది.
ఎంతుంది? ఎంతుంది? తీసుకో.
యాబో
ఓ
యాబో
నాకు దొరికినాయి 100 రూపాయలు తీసుకో.
ఏ రూపాయలు తీసుకో.
మళ్ళీ ఎంతున్నాయి?
జోలో పడిపోయినా అంటే
ఎంతున్నాయి? ఎంతున్నాయి?
ఏ ఇందుతా ఏ ఇందుతా 1000
సిగ్గుండా అన్న ఏమన్నా?
100 రూపాయలు తీసుకో పట్టు. ఏనా
అదాపా.
ఎంత ఉంది చెప్పు.
నువ్వు పోయా మాట పోలీసు నువ్వు.
100 రూపాయలు ఎంత ఉంది చెప్తే ఇస్తా, పోదాం.
ఎంత ఉంది?
1100 ఉంది. 11.
నీవు కాదు కదా, మళ్ళీ నవ్వుతున్నావు. నీవు కాదు కదా, మళ్ళీ నవ్వుతుంది.
ఏంటి నవ్వుతాను నేను?
నీవేంటే నువ్వు ముందుకు వస్తాంటివి. ఏనా
ఈ పోయా డబ్బులతో
నీవే కాదా?
100 లేక
డబ్బులతో ఉలాయా?
100 రూపాయలు తీసుకో నాకు.
ఒక 100 లే. మనం 100 100 లేక సరిపోతా 100.
అదే బిర్యానీ అన్నా తింటా మధ్యాహ్నం, అది కూడా వద్దా అత్త?
ముఖం మీద ఉమ్మేసినా కానీ సిగ్గులేదా?
ఆడ చికెన్ అయినా కాళ్ళ సందులో.
ఆడ కాళ్ళ సందులో
నాకు పడిపోయిన అంటే నువ్వు మళ్ళీ తీసుకోపో. పో ఎట్లా తీసుకో.
నీవు కాదా?
నీవే కదా స్వామి పడ.
నీవేనా? నీవే కదా.
పోనంటే
నాకు దొరికినాయి కాబట్టి నీకు 100 రూపాయలు, నాకు అంతా.
అందా దొరికింది ఆయన కదా.
ఏనా?
నావేతా.
నీవేనా? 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 ఎంతున్నాయి? ఎంతున్నాయి?
ఎంత ఉందో నేను పెట్టుకోండి.
యాడ పెట్టుకేంటివి?
బీడీలు తీసుకుంటా అంటే జోబిలో, బీడీలు తీసుకుంటా అంటే జోబిలో
యాడ పెట్టుకేంటివి? యాడ పెట్టుకేంటివి? యాడ పెట్టుకేంటివి? నాకు కింద దొరికినాయి.
నువ్వు దొరికితే తీసుకోపు నువ్వే.
నీవు కాదా?
నాయ కాదు.
నీవేనా? జారిపోయే డబ్బులు, జారిపోయే డైరీలో నుంచి. నీవేనా? నీవు కాదా? చూసుకో, నీవేనా?
ఏ
నీవేనా?
నా కాదు పో స్వామి.
నీవు కాదా?
ఎవరివి?
నైనా మావి
ఎవరివి?
నైనా మావి.
ఎవరివి? ఆడ దొరికినాయి మీవేనా?
ఓరి మంచిగా ఎవడు పడిపోయినా మళ్ళా
మీవి కాదా?
నీవేనా?
వాడు వాడేసి మళ్ళీ అడిగేదేనా?
మీవేనా?
ఓరి మంచిగా
మీవి కాదా?
చూడు, మీవి కాదు అవి.
1200 మీదే కదా?
ఆడ ఉన్నది కళ్ళ దగ్గర.
మీవే కదా?
మీ వాడేసి అంటే మీకు అవును.
మీవి కాదు కదా?
మీవి కదా?
నీవేనా? ఎంతున్నాయి చెప్పు. నీవేనా? ఎంతున్నాయి చెప్పు. ఎంతున్నాయినా? ఎంతున్నాయి? ఎంతున్నాయి చెప్పు. ఎంతున్నాయి? ఎంతున్నాయి కరెక్ట్ చెప్పు. నీ మళ్ళీ ఏంటి చేయి పట్టుకుని లాగినావు? నువ్వు చేయి పట్టుకుని ఇంటికి లాగినావు, నీవు కాదు కదా. మళ్ళీ ఇంటికి లాగినావు చేయి పట్టుకుని. నీవేనా? నీవేనా? నీవు కాదు కదా? నీవేనా? నీవు కాదు కదా? మళ్ళీ చేయి పట్టుకుని ఇంటికి లాగినావు. నీవైతే లాగల్లా, నీవు కాదు కదా. నీవు కాదు కదా. డబ్బులు చిక్కపు, డబ్బులు
తల మీద కట్టు.
కింద డబ్బులు చిక్కా. నీవేనా? ఎంత ఉంది?
దుడ్డు దిక్కేది
నీవేనా? నీవేనా?
నాకు కాదు.
నీవు కాదా?
ఎవరో దుడ్డు దిక్కంటే
1200,
ఎవరో పడిపోయినాయి పాపం. దిక్కంటే
1200.
ఎవరో పడిపోయినాయి పాపం, మనీ కాదు. ఎవరో ఈ కూర్చొని మళ్ళీ మీరు ఇవ్వాలని కూర్చొని.
దాని కింద నీవు కాదా?
నావు కాదు, నావు కాదు.
నీవైతే కాదు కదా. నీవే? నీవేనా? నీవేనా? ఎంతుంది?
పడ్డా తడికాయ చూస్తాం మంచిగా.
ఎంతుంది? నీవే ఎంతుంది నువ్వు చెప్పు.
నువ్వు చెప్పేది నేను చూడలేదులే.
ఎంతుంది చెప్తే నేను
తాగిన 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 తాగు తాగిన.
తాగుతా. తాగినాక మాట్లాడుకుందాం, తాగినాక మాట్లాడుకుందాం.
సరే సరే,
ఇట్లా పెట్టుకుంటాలే, ఎంత కూర్చుంటాలే ఆడ.
కూర్చోదులే, పడుకో.
కూర్చుంటాడా?
ఏం కూర్చోదు, తాగు.
ఇటు కూర్చో, కూర్చొని తాగు. కూర్చొని మాట్లాడుకుందాం. డబ్బులు ఎవరు నావో నీవో.
నీవో నాయో కనుక్కున్నామే.
నీవైతే కాదు కదా.
నాయలు
నీవు కాదు కదా.
నాయలు సరిని తీసుకో.
ఏంది సేరింత? నీవే కాదా?
నాది నీదింత నాదింత.
నీవే కాదా? నీవు కాదు కదా. నీవే కాదా? నీవు కాదు కదా.
కూర్చో చెప్తా.
నీవు కాదు,
పోయినా
నీవైతే కాదు కదా, కాదు కదా. టీ తాగు.
పడింది.
ఎంత ఉంటాయి చేపల్లా? ఎంత ఉంటాయి చేపల్లా?
ఏం ఆపదలేప్ప తాగింది కానీ
డబ్బులు ఇచ్చిపో అంటావా? నీవేనా కాదా?
మాయేనమ్మా.
ఎంత ఉన్నాయి మళ్ళా?
1200. ఇక్కడ పడిపోయింది కా, ఇక్కడ పడిపోయింది కా. అయ్యి ఏ అబద్ధం చెప్తాను నేను, అబద్ధం చెప్తాను.
బిర్యానీ అన్నా తింటా, డబ్బులు దొరికినాయి ఫుల్లుగా.
నువ్వు ఏమనద్దు, 100 తీసుకొని అంటే
నీవి ఎట్లనా? నావివి ఎంత ఉన్నాయి చెప్పు. కరెక్టు
1200 ఉండింది.
కరెక్టు.
1200 ఉండింది. 1300 ఉందప్ప.
ఎంత?
13 రా, 13 రా.
100 రూపాయలు నువ్వు తీసుకో చాలులే, అంతా నాకే.
లేదు అంత అట్లా వద్దు, అట్లా చెప్పద్దు.
100 రూపాయలు నీకే
నువ్వు 100 తీసుకో.
దొరికినా నాకే. నేను ఎక్కువ తీసుకోవాలా, నువ్వు తక్కువ తీసుకోవాలా?
కాదురా నువ్వు
అట్లా వద్దా 200 కొని? నీవి కాదు అట్లయితే నేను పోయొస్తా. నీవి కాదు కదా మళ్ళా, నేను పోయొస్తా. నీవి కాదు కదా మళ్ళా.
అబద్ధం చెప్పను నేను.
నీవేంటే నువ్వు అంతా, నీవేంటి అంతా ఇప్పించుకుంటా నువ్వు.
మందేను, నువ్వు పొరపాటు చేస్తున్నావు.
నీవి కాదు, నీవేంటే నువ్వు అంత ఇప్పించుకుంటాంటివి, నీవి కాదు. పోయొస్తా.
పోయిరద్దు పోయిరద్దు, కూర్చో కూర్చో కూర్చో.
నీవి కాదు కదా, నీవేంటే నువ్వు అంత ఇప్పించుకుంటా.
అదే లేరా, నువ్వు 100 తీసుకో కావాలి.
ఎంతున్నా చెప్పు నీవైతే.
1300 రా. ఏం అబద్ధం ఏం?
ఎంత?
13
ఎంత?
1300.
1300 కదా. ఓ రూపాయి ఎక్కువ తక్కువ ఉన్నా నాకెంత? 1 2 3 4 5 6 7 1200.
1200 పని చెప్తాను కదా నేను.
1300 అని మొన్న 1200 అంటావు.
1200 రా, ఏమని అబద్ధం?
పెద్ద పోయొస్తా పోయొస్తా.
1200 అంటున్నాము. పోరా పోలే పో.
నీవు కాదా? డబ్బులు దొరికినాయి పెద్దయా. నీవేనా? నీవేనా డబ్బులు? నీవేనా? ఎంతుంది?
ఉన్నట్టే ఎంత ఉందంటే అంటే ఎంత ఉందంటే ఎంత ఉందంటే అంటే ఎంత ఉందంటే
ఎంతుందినా? ఎంతుంది చెప్తే ఎంతుందినా? ఎంతుంది చెప్తే నీవేనా నావేనా తెలిసేది కదా. ఎంతుంది నీవు? ఎంత పడిపోయినాయి?
నీ పాసులా ఇప్పుడు చీటీ తీసినా చూడు
ఎంత ఉందల్లా? ఎంత ఉందో చెప్పు.
ఎంత ఉందంటే ఎంత ఉంటుంది? 7 రూపాయలు పైన ఉంటుంది చూడు.
1000 రూపాయల పైన. కరెక్ట్ చెప్తే నీవు నావు తెలుస్తాయి కదా. అట్లా నీవు కాదా?
పాసులను నువ్వు 7 రూపాయలు పైన ఉందంటే
నీవు కాదా? నీవు కాదు కదా, నీవైతే కాదు కదా. చెప్పునా నవ్వుతావు. నీవేనా? పట్టు మళ్ళా.
తీసుకో. 100 రూపాయలు వెళ్ళా పట్టు.
300 ఇస్తాం మళ్ళా.
నీవు కాదు కదా, నీవు కాదు కదా, ఏమో పట్టు.
నాయ కాదు ఇప్పుడు.